శ్రీ గురుభ్యో నమః. ఇవాళ ఒక శిష్యుడి దగ్గర నుంచి వచ్చినటువంటి ఒక సందేహం. పంచపూజలు, షోడశోపచార పూజ ఇది కాకుండా కేవలం బీజాక్షరాలతో అమ్మవారి యొక్క పూజ చేయవచ్చా? ఇది అటువంటిది ఏమన్నా ఉంటే మాకు తెలపగలరు. ఇది అతని యొక్క కోరిక. దీనికి విషయం చూడండి. భగవంతుడికి పూజ చేసేటప్పుడు మూడు రకాలైనటువంటి పూజలు చేస్తాం మనం. ఒకటి లమిత్యాది పంచోపచారాలు, రెండోది షోడశోపచార విధి, మూడోది చతుష్షష్టి విధి. ఈ మూడు రకాలైనటువంటి పూజలు కూడా చేస్తాం. ఇందులో మొట్టమొదటిది లమిత్యాది పంచోపచార పూజలు అని అంటే ఇది బీజాక్షరాలతో కలిసి ఉంటుంది. లం పృథ్వీతత్వాత్మికాయై పరదేవతాయై గంధం పరికల్పయామి, హం ఆకాశతత్వాత్మికాయై పరదేవతాయై పుష్పం పరికల్పయామి. ఇలా ధూపము, దీపము, నైవేద్యము, ఈ ఐదు ఉపచారాలకి కూడా పంచోపచారాలు అంటారు. వీటి ఐదింటికి కూడా ముందు బీజాక్షరం అనేది చెప్పడం జరుగుతుంది. ఇక రెండోది షోడశోపచార పూజ. ఇందులో పదహారు రకాలైనటువంటి ఉపచారాలు ఉంటాయి. ఇందులో ఏమీ బీజాక్షరాలు ఉండవు. పదహారు రకాలైనటువంటి ఉపచారాలు మాత్రమే ఉంటాయి. అది మనం నిత్యము ఇంట్లో చేసుకునేటువంటి పూజ. చతుష్షష్టి ఉపచార పూజ ఇది ప్రత్యేకంగా ఉంది. అరవై నాలుగు రకాలైనటువంటి ఉపచారాలతో పూజ చేయటం అనేది ఉంది. ఈ పూజ ఎలా ఉంటుంది, ఏమిటా ఉపచారాలు అనే అనుమానం మీకు వస్తే లలితా సహస్రం పుస్తకం చూడండి. నేను రాసినటువంటి లలితా సహస్రనామ భాష్యం, అందులో ఈ చతుష్షష్టి ఉపచారాలు కూడా రాయటం జరిగింది. అందులో ఉంటుంది అరవై నాలుగు రకాలైనటువంటి ఉపచారాలు. ఇక మీకు వచ్చిన అనుమానం ఏమిటి అంటే, బీజాక్షరాలతో భగవంతుడిని అర్చన చేయవచ్చా, అమ్మవారిని అర్చన చేయవచ్చా? ఇందాక చెప్పాను మీకు, పంచపూజలు చేసేటప్పుడు గంధం పరికల్పయామి, పుష్పం పరికల్పయామి, ధూపం పరికల్పయామి, దీపం పరికల్పయామి, నివేదనం పరికల్పయామి, ఇవి ఐదు రకాలైనటువంటి ఉపచారాలు.
వీటికే బీజాక్షరాలు కలిపి చేయటం అనేది జరుగుతుంది. లం పృథ్వీతత్వాత్మికాయే పరదేవతాయే, హం ఆకాశతత్వాత్మికాయే, రం అగ్నితత్వాత్మికాయే. ఇలా ఈ బీజాక్షరాలు పంచభూతముల యొక్క బీజాక్షరాలు కలిపి చేయటం అనేది ఒక పద్ధతి. ఇకపోతే బీజాక్షరాలతో అమ్మవారికి పూజ చేయవచ్చా? బీజాక్షరాలతో పూజ చేయటం అనేది ఉండదు. ఎందుకని అంటే మంత్రంలో ఎన్ని బీజాక్షరాలు ఉండాలి అనేది ఒక లెక్క ఏం కాదు, ఒక నియమం కాదు అది. ప్రతి మంత్రంలోనూ బీజాక్షరాలు ఉండవు. చాలా జాగ్రత్తగా చూడండి, అమ్మవారి యొక్క మంత్రాల్లో అన్ని బీజాక్షరాలే ఉంటాయి. అయితే అక్కడ బీజాక్షరాలు ఎన్ని ఉన్నాయో ఇక్కడ ఉపచారాలు అన్నీ ఉండవు. బీజాక్షరముల యొక్క సంఖ్య ఉపచారముల యొక్క సంఖ్య ఒకటిగా ఉండదు. ఇప్పుడు మనకి పంచదశి మహామంత్రము ఉన్నదనుకోండి, అందులో పదిహేను అక్షరాలు ఉన్నాయి అని చెప్తున్నాం మనం, పదిహేను బీజాక్షరాలు ఉన్నాయి. అయితే ఇక్కడ అమ్మవారికి పూజ చేసేటప్పుడు షోడశోపచారముల పూజ పదహారు అక్షరాలతో పూజ, పదహారు ఉపచారాలతో పూజ ఉంటుంది. కాబట్టి అక్కడ ఉండే బీజాక్షరముల సంఖ్య ఇక్కడ ఉండే ఉపచారముల యొక్క సంఖ్య ఒకటిగా ఎప్పుడూ ఉండదు. కాబట్టి అలా బీజాక్షరాలతో అర్చన చేయటం అనేది ఉండదు. మరి అర్చన అనేది బీజాక్షరాలతో చేయరా? చేస్తారు. అది ఎలా అంటే ఇక్కడ రెండు పద్ధతులు ఉన్నాయి దీంట్లో కూడా. మనం షోడశోపచార పూజ చేసేటప్పుడు శ్రీ సూక్తంతో అమ్మవారికి పూజ చేయటం అనేది జరుగుతుంది. లేదు మనకు ఉత్సాహం కనుక బాగా పెరిగినట్లయితే శ్రీ సూక్త పురుష సూక్త విధానాలు రెండూ కలిపి పూజ చేయటం జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకి శ్రీ సూక్తంతో అమ్మవారి యొక్క పూజ చేస్తున్నాం అనుకోండి. హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రైతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఇత్యావాహనం సమర్పయామి. ఈ శ్రీ సూక్తం చెప్పి మనం ఆవాహన చేయటం. ఇందులో ఉత్సాహం కలిగినటువంటి వాళ్ళు ఎవరైనా కనుక ఉన్నట్లయితే ఆ పదహారు ఉపచారాలకి పదహారు శ్లోకాలు కూడా చెప్పి వాళ్ళు అర్చన చేయవచ్చు. ఇంకా ఉత్సాహం కనుక పెరిగినట్లయితే స్త్రీ సూక్తానికి పురుష సూక్తం కూడా జోడించి రెండింటినీ కలిపి పురుష సూక్త స్త్రీ సూక్త విధానాలతో పూజ అనేది చేయటం జరుగుతుంది. అది ఎలా?
సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఇత్యావాహనం సమర్పయామి. ఇలా ప్రతిదానికి కూడా శ్రీ సూక్త పురుష సూక్త విధానాలతో కలిపి చేస్తాం. ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఇంకా ఉత్సాహం కనుక పెరిగినట్లయితే దీంట్లోనే మూలమంత్రం కూడా జోడించి చేస్తాను చూడండి. నేను ఇచ్చినటువంటి ఈ పూజా విధానంలో కొన్ని చోట్ల ఇచ్చాను అది. దీంట్లోనే మనం మూలమంత్రం కూడా జోడించి చేస్తాం. అంటే ఇప్పుడు ఇదే మంత్రాన్ని చూడండి, ముందు పురుష సూక్తం, తర్వాత స్త్రీ సూక్తం, తర్వాత మూలమంత్రం, ఆ తర్వాత ఇంకా శ్లోకం, ఇలా ఇవన్నీ కూడా కలిపి చేయటం అనేది జరుగుతుంది. ఇది మనం క్రియ పెంచుకుంటూ పోవటమే. ఇప్పుడు అమ్మవారి పూజ చేస్తూ ఉన్నాం మనం. ఇక్కడ చూడండి, పురుష సూక్తము, స్త్రీ సూక్తము, త్రిశతి, అలాగే నాలుగోది అమ్మవారి యొక్క మంత్రము, ఇవన్నీ కలిపి మనం పూజ చేస్తాం. అది ఎలా వస్తుంది అనే విషయం చూడండి. ముందుగా పురుష సూక్తం, సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం. ఇప్పుడు శ్రీ సూక్తం, హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణ రక్తశ్రయాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ. ఇప్పుడు త్రిశతి, కకార రూప కళ్యాణి కళ్యాణ గుణశాలిని కళ్యాణశీలన్యా కమనీయ కళావతి. ఇప్పుడు మూలమంత్రం, కయలక్ష్రీం హసకహలక్ష్రీం సకలక్ష్రీం. ఈ నాలుగింటిని కలిపి మనం ఇక్కడ అర్చన చేయటం అనేది జరుగుతుంది. ఇలా ఈ ఉపచారాలు చెప్పుకుంటూ వెళ్ళటం అనేది జరుగుతుంది. ఇది మీ యొక్క ఉత్సాహాన్ని బట్టి మీరు ఎన్నైనా పెంచుకుంటూ వెళ్ళచ్చు. బీజాక్షరాలు అంటే పూజా విధానంలో బీజాక్షరాలు ఇక్కడే ఉంటాయి. అయితే ఇక్కడ బీజాక్షరాలతో పూజ చేయటం అంటే అక్షతైర్ పుష్పైర్ పూజయామి అన్నప్పుడు అక్కడ అమ్మవారికి అష్టోత్తరం కానీ శాస్త్రం కానీ ఇలాంటివి ఏమైనా సరే మనం అర్చన చేయటం జరుగుతుంది. మనం అష్టోత్తరం పూజ చేస్తున్నాం అనుకోండి, రైతాచల శృంగాగ్రమస్య స్థాయై నమో నమః, దీని ముందు ఓంకారం చెప్తాం. ఓం రైతాచల శృంగాగ్రమధ్యస్థాయై నమో నమః, ఓం హిమాచల మహావంశ పావనాయై నమో నమః, ఇలా మనం పూజ చేస్తాం.
దీనికి ఇప్పుడు బీజాక్షరాలు జోడించి చేయాలి అని మీకు సరదా అనిపించింది. ఐం హ్రీం శ్రీం ఓం రాయితాచల శృంగాగ్రమధ్యస్థాయై నమో నమః. ఐం హ్రీం శ్రీం ఓం హిమాచల మహావంశ పావనాయై నమో నమః. ఐం హ్రీం శ్రీం ఓం శంకరార్ధాంగ సౌందర్య శరీరాయై నమో నమః. ఇలా మనం చేసుకుంటూ వెళ్ళాలి నూట ఎనిమిది నామాలు కూడా. ఇంకా ఉత్సాహం పెరిగింది. ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ సౌ క్లీం ఐం ఓం రాయితాచల శృంగాగ్రమధ్యస్థాయై నమో నమః. ప్రతి నామానికి కూడా ఈ తొమ్మిది బీజాక్షరాలు మనం కలుపుకుంటూ రావటం అనేది జరుగుతుంది. ప్రతి నామానికి కూడా ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ సౌ క్లీం ఐం ఇలా తొమ్మిది బీజాక్షరాలు కలుపుకుని ఆ నామం చెప్పటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రకంగా మనం ఆ పూజా విధానంలో బీజాక్షరాలతో పూజ చేయాలి అనే సరదా కనుక ఉన్నట్లయితే మీరు ఇలా పూజ చేయొచ్చు. కాదండి మాకు ఇంకా ఇంకా ఎక్కువగా చేయాలి అని అనిపిస్తూ ఉన్నది, చేయండి, ఇబ్బంది ఏం లేదు. పంచదశి మహామంత్రాన్ని సంపుటీకరణం చేయండి. ఓం ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌ స క్లీం ఐం కైలక్రీం హసకాలక్రీం సకలక్రీం రైతాచల శృంగాగ్రమధ్యస్థాయై నమో నమః చేయండి. ప్రతి నామానికి ఇలా చెప్పుకుంటూ మీరు పూజ చేసేటప్పటికి ఒక ఐదారు నామాలు చెప్పేటప్పుడు మాత్రం చాలా ఉత్సాహంగా ఉంటుంది, హుషారుగా ఉంటుంది. కానీ రాను రాను మనం చేసేటప్పటికి నూట ఎనిమిది నామాలు అవ్వాలి కదా. ఇలా కనుక మీరు నూట ఎనిమిది నామాలతోనూ పూజ చేయాలి అంటే, అంటే కేవలము అష్టోత్తరం పూజ చేయాలి అంటే దగ్గర దగ్గరగా నలభై నిమిషాలు టైం పడుతుంది. నలభై నిమిషాలు పడుతుంది. ముందు సరదాగానే ఉంటుంది, ఆ తర్వాత రాను రాను చాలా ఇబ్బందికరం అనిపిస్తుంది. అలా కాదండి మాకు చేయాలి అనే కోరిక ఉన్నది అని అంటే మీరు ఏ మంత్రమైనా సరే, ఏ బీజాక్షరాలైనా సరే అమ్మవారికి సంబంధించినటువంటివి దాన్ని కలిపి మీరు ఆ అర్చన అనేది చేయొచ్చు. లేదండి అమ్మవారికి మేము రాజశ్యామల మంత్రాన్ని జోడించి మేము చేయదలుచుకున్నాము, చేయండి, శుభ్రంగా చేయండి. ముందు రాజశ్యామల మంత్రం చెప్పి ఆ తర్వాత అమ్మవారి యొక్క నామం చెప్పండి, శుభ్రంగా చేయవచ్చు. అది మీ యొక్క ఉత్సాహం మీద ఆధారపడి ఉంటుంది. అంతేగాని కేవలము బీజాక్షరాలతో అలా పూజ చేసే విధానము అనేది లేదు. ఇవ ఇలా షోడశోపచార పూజ చేస్తూ ఉన్నప్పుడు పదహారు ఉపచారాల్లోనూ ఈ బీజాక్షరాలు అంటే ఆ మంత్రాన్ని అక్కడ కలుపుకోవటం, లేదా అష్టోత్తరం చెబుతూ ఉన్నప్పుడు ప్రతి నామానికి ముందు మీరు కావాలి అనుకున్నటువంటి బీజాక్షరాలు కలుపుకోవటం, లేదండి మేము సహస్రాన్ని కలుపుతాము అని సరదాగా ఉన్నది అనుకున్నారనుకోండి, చేయండి.
చేయండి. అప్పుడు సహస్రనామ సహస్రనామ అర్చన చేసేప్పుడు మీకు గంటన్నర సమయం పడుతుంది అన్నమాట, గుర్తుపెట్టుకోండి. అంతసేపు మేము కూర్చోగలము అనుకుంటే మీరు తప్పనిసరిగా అలా చేయవచ్చు. ఈ రకంగా మీరు అమ్మవారికి బీజాక్షరాలతో అర్చన చేయటం అంటే ఈ రకమైనటువంటి అర్చనే ఉంటుంది.